అంగన్వాడీ కార్యకర్తలకు, అంగన్వాడీ సిబ్బందికి ఒక శుభవార్త గుజరాత్ హైకోర్టు చెప్పింది. అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులను శాశ్వత ప్రభుత్వోద్యోగులుగా పరిగణించాలని గుజరాత్ హైకోర్టు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. వారిని ప్రభుత్వ సర్వీసులోకి తీసుకొని రెగ్యులరైజేషన్ ప్రయోజనాలు అందించడానికి ఒక విధానం రూపొందించాలని సూచించింది. హైకోర్టు తీర్పు దేశవ్యాప్తంగా లక్షల మందికి ప్రయోజనం చేకూరనుంది. 1983, 2010 మధ్య కేంద్ర ప్రభుత్వ సమగ్ర బాలల అభివృద్ధి సేవలు ఐపీడీసీ పథకం కింద నియమితులైన అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులు దాఖలు చేసిన పిటిషన్లపై గుజరాత్ హైకోర్టు పై విధంగా తీర్పిచ్చింది. 6 ఏళ్లలోపు పిల్లలు, గర్భవతులు, పాలిచ్చే తల్లుల కోసం ఐసీడీసీ కింద అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేశారు. రోజుకు 6 గంటల చొప్పున 10 ఏళ్ల నుంచి పనిచేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులకు నెలకు 5,000 నుంచి 10,000 గౌరవ వేతనం ఇచ్చి సరిపెడుతున్నారని పిటిషనర్లు కోర్టు దృష్టికి తెచ్చారు. తాత్కాలిక ప్రాతిపదికపై నియమితులయ్యే నాలుగవ తరగతి ఉద్యోగులకు సైతం 15,000 కనీస వేతన స్కేలును వర్తింపజేస్తున్నారని తెలిపారు. తమకు వారికన్నా ఎంతో తక్కువ జీతాలు ఇస్తున్నారని ఫిర్యాదు చేశారు. గుజరాత్ హైకోర్టు పోర్టల్లో తీర్పు ప్రచురితమైన తేదీ నుంచి 6 నెలల్లో అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులను ప్రభుత్వ సర్వీసులోకి తీసుకోవడానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఒక విధానం చేపట్టాలని న్యాయమూర్తి జస్టిస్ నిషిల్ కరియల్ ఆదేశించారు. ఆ విధానంలో వేతన స్కేలు, బకాయిల చెల్లింపు గురించి స్పష్టంగా వివరించాలన్నారు. ఈ విధానం రూపుదిద్దుకునే లోపే అంగన్వాడీ కార్యకర్తలను మూడవ తరగతి ప్రభుత్వోద్యోగులుగా, అంగన్వాడీ సహాయకులను నాలుగవ తరగతి ఉద్యోగులుగా పరిగణించి కనీస వేతన స్కేలు ప్రకారం జీతభత్యాలు చెల్లించాలని హైకోర్టు న్యాయమూర్తి ఆదేశించారు. ఆల్ the best anganwadi ఉద్యోగులందరికీ. 2 ఏళ్లకు పైగా ఉక్రెయిన్తో యుద్ధంలో మునిగిపోయిన రష్యా కొత్త సమస్యను ఎదుర్కొంటుంది. గత కొన్నేళ్లుగా దేశంలో జనన మరణాల్లో భారీ పెరుగుదల అంతరాన్ని తగ్గించేందుకు కొత్త ప్రణాళిక రచిస్తోంది. ఇందుకోసం మినిస్ట్రీ ఆఫ్ సెక్స్ పేరిట ఒక కొత్త శాఖను ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదనలు చేసినట్టు ఓ అంతర్జాతీయ మీడియా కథనంలో పేర్కొంది. ఈ ప్రతిపాదనలను అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ విధేయురాలు, Russian parliamentary committee chairperson Nina Ostanina సమీక్షిస్తున్నట్టు సమాచారం. జననాల రేటును పెంచే కార్యక్రమాలన్నీ ఈ శాఖ పరిధిలోనే ఉంచాలని ఓ ఏజెన్సీ ప్రతిపాదనలు చేసింది. ఇదిలా ఉంటే జననాల రేటును పెంచడం కోసం మహిళల వ్యక్తిగత వివరాలను అధికారులు సేకరిస్తున్నట్టు పలు కథనాలు పేర్కొన్నారు. డేటా సేకరణలో భాగంగా ప్రభుత్వ రంగానికి చెందిన మహిళా ఉద్యోగులు కొన్ని ప్రశ్నలతో కూడిన పత్రాలు అందినట్టు తెలిపాయి. ప్రభుత్వ గణాంకాల ప్రకారం రష్యాలో ఈ ఏడాది జూన్ వరకు 5,99,600 మంది జన్మించారు. 2023 జూన్తో పోలిస్తే దాదాపు 16,000 తక్కువగా జన్మించారు. ఇది కథ. సమాజం సిగ్గుపడే ఒక ఘటన కాన్పూర్, ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో జరిగింది. వైద్య విద్యలో ప్రవేశం కోసం నీట్ శిక్షణ పొందేందుకు ఓ కోచింగ్ సెంటర్లో చేరిన విద్యార్థినిని 6 నెలలు నిర్బంధించి ఆమెపై అత్యాచారాలు సాగించిన ఉపాధ్యాయుల దాష్టికం ఆలస్యంగా వెలుగు చూసింది. అత్యాచారం, అక్రమ నిర్బంధం, నేరపూరిత బెదిరింపు, పోక్సో నేరాల కింద నిందితులైన టీచర్లు సిద్దికీ, వికాస్లను అరెస్టు చేసినట్టు ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ పోలీసులు శనివారం వెల్లడించారు. బాధిత విద్యార్థి నగరంలోని కళ్యాణ్పూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసినట్టు ఏసీపీ తెలిపారు. 2022 డిసెంబర్లో ఫతేపూర్కు చెందిన ఆ విద్యార్థిని కాన్పూర్ కోచింగ్ సెంటర్కు చేరింది. 2023 కొత్త సంవత్సరం వేడుకల పార్టీ ఉంది, మిగతా విద్యార్థులు కూడా వస్తారంటూ ఆమెను బయాలజీ టీచర్ సాహిల్ సిద్దికి కళ్యాణ్పూర్లోని తన స్నేహితుడి ప్లాట్కు ఆహ్వానించాడు. ఇది పోయింది అక్కడికి. బాధితురాలు అక్కడికి వెళ్ళి చూస్తే సిద్దికి ఒక్కడే ఉన్నాడు. మరి వెంటనే రావాలి. ఇది శీతలపానీయంలో మత్తుమందు కలిపి ఇచ్చిన సిద్దికి ఆమెపై అత్యాచారం జరిపి వీడియో రికార్డు చేశాడు. ఆ తర్వాత అదే ఫ్లాట్లో ఆమెను నిర్బంధించి 6 నెలల పాటు అత్యాచారాలు కొనసాగించారు. మరి 6 నెలల నుంచి ఆమె బయటికి రాకుంటే ఆ కుటుంబ సభ్యులు ఏం చేస్తున్నారు, ఆమె కోచింగ్ సెంటర్ ఏం చేస్తున్నది? ఇవన్నీ వ్యవస్థలో ఉన్న లోపాలు. ఆ తర్వాత అదే ఫ్లాట్లో ఆమెను నిర్బంధించి 6 నెలల పాటు అత్యాచారాలు కొనసాగించాడు. కెమిస్ట్రీ టీచర్ వికాస్ పోర్వాల్ కూడా అతడికి జత కలిశాడు. వీనికి కూడా దొరికింది కథ. ఈ విషయం బయట పెడితే వీడియోలు ఆన్లైన్లో పెడతామని ఆమెను బెదిరించారు. తన కుటుంబం గురించి ఆలోచించి వెంటనే పోలీసులకు చెప్పలేదని బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. 6 నెలల తర్వాత కాన్పూర్కు వచ్చిన తల్లితో కలిసి ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. కోచింగ్ సెంటర్లోని మరో విద్యార్థినిని సిద్దికి లైంగికంగా వేధిస్తున్న వీడియో ఇటీవల ఆమె కంటపడటంతో ధైర్యం కూడా తీసుకొని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇట్లా ఎంతమంది ఏం చేసిండో ముండకొడుకు.
అవస్థ ఉన్నది వీళ్ళతో. ఆమెకు అప్పటికే 3 పెళ్ళిళ్ళు అయ్యాయి. ఇదొక కొత్త ఏం కాదు కానీ ఇంట్రెస్టింగ్ న్యూస్ వినండి. ఆమెకు అప్పటికే 3 పెళ్ళిళ్ళు అయ్యాయి. ఆస్తి కోసం ప్రియుడితో కలిసి మూడో భర్తను హత్య చేసింది. మూడో భర్తను హైదరాబాద్లో చంపేసి మృతదేహాన్ని కర్ణాటక తరలించి దహనం చేసింది. కర్ణాటక పోలీసుల దర్యాప్తులో విషయం బయటపడడంతో ఆమెతో పాటు మరో ఇద్దరిని అరెస్ట్ చేశారు. భువనగిరికి చెందిన నీహారిక 29 సంవత్సరాలు వరుసగా బెంగళూరుకు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ను, హర్యానాకు చెందిన మరో వ్యక్తిని వివాహాలు చేసుకుని విడాకులు ఇచ్చింది. రెండో భర్త పెట్టిన కేసులో జైలుకు వెళ్ళగా ఆమెకు మరో మహిళా ఖైదీతో పరిచయం ఏర్పడింది. ఆమె కుమారుడు రాణాతో ప్రేమలో పడింది. మహిళా ఖైదీ యొక్క కుమారుడు రాణాతో ప్రేమలో పడింది. అనంతరం బెంగళూరుకు మకాం మార్చింది. విడుదలైంది, బెంగళూరుకు వచ్చింది. అనంతరం మ్యాట్రిమోనీ వేదిక ద్వారా హైదరాబాద్ తుకారం గేటుకు చెందిన స్థిరాస్తి వ్యాపారి రమేష్ కుమార్తో పరిచయం ఏర్పరచుకుంది. ఆమెతో పాటు మరో ఇద్దరిని పరిచయం ఏర్పడింది. అనంతరం బెంగళూరుకు మకాం మార్చింది. అనంతరం స్థిరాస్తి హైదరాబాద్ తుకారం గేటుకు చెందిన స్థిరాస్తి వ్యాపారి రమేష్ కుమార్తో పరిచయం ఏర్పడింది. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నానని చెప్పింది. రమేష్కు అప్పటికే భార్య, కుమార్తె ఉన్నారు. అయినా ఇద్దరు 2018లో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. ఘట్కేసర్ పోచారంలోని సంస్కృతి టౌన్షిప్లో కాపురం పెట్టారు. ఉద్యోగం పేరిట నిహారిక బెంగళూరుకు వెళ్ళి వచ్చేది. ఈ క్రమంలో నిహారిక ఈ నెల 4న పోచారానికి రాగా అప్పటికే ఆమె తీరుపై అనుమానం వచ్చిన రమేష్ కుమార్ గొడవపడ్డాడు. ఇంటి నుంచి బయటికి వెళ్ళిన నిహారిక రాణాను వెంట పెట్టుకుని తిరిగి వచ్చింది. ముగ్గురు కలిసి మద్యం తాగారు. రాత్రి 11 గంటల సమయంలో కారులో బయటికి వెళ్లారు. హత్యకు ముందే పథకం సిద్ధం చేసుకున్న నిహారిక, రాణాలు మేడిపల్లి ఠాణా పరిధి పీర్జాదిగూడ కమాన్ వద్ద రమేష్ను కారులోనే కొట్టి చంపారు. ఈ విషయాన్ని నిహారిక బెంగళూరులోని మరో ప్రియుడు నిఖిల్ రెడ్డికి చెప్పింది. అతడి సూచనతో మృతదేహాన్ని కారులోనే కర్ణాటకలోని కొడగు జిల్లా సుంటికుప్ప ప్రాంతానికి తరలించారు. అక్కడ ఓ కాఫీ తోటలో మృతదేహాన్ని ముక్కలు చేసి దహనం చేసి పారిపోయారు.
అక్టోబర్ 8న మృతదేహాన్ని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. కాఫీ తోట చుట్టుపక్కల ప్రాంతంలో 500 సీసీ కెమెరాలను వారు పరిశీలించారు. వాటిలో నమోదైన కారు నంబర్ ఆధారంగా దర్యాప్తు చేశారు. రమేష్ కుమార్ పేరిట ఉన్న కోట్ల రూపాయల ఆస్తిని కాజేసేందుకే హత్య చేసినట్టు నిందితులు విచారణలో అంగీకరించారు. కేసును మేడిపల్లి ఠాణాకు బదిలీ చేయనున్నారు. ఇది సంగతి. ఇంత మోసం చేసి ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసింది. ఇట్లున్నది కాలం.